Hi viewers, Srimanthudu cinema idea ఉందా? అందులో మన రాజేంద్ర ప్రసాద్ ఊరిలో ఉంటాడు, వీళ్ళని కూడా అదే ఊరు. అయితే ఆ ఊరిలో ఉన్నటువంటి రైతులు సరైనటువంటి సాగునీరు లేక, సమ్టైమ్స్ తాగునీరు కూడా అందక ఇబ్బందులు పడిపోతే ఈ ఊరిలో ఏముంటామని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఊరి బోర్డర్లో ఒక కొట్టు ఉంటుంది, శివాజీ రాజా అన్న ఆయన అనుకుంటా. అతను లెక్కేస్తూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ అంటాడు, ఏంద్ర ఈ రకం లెక్కలు అదేనంటే ఊరి నుంచి వెళ్ళిపోతున్న వాళ్ళు అంటాడు. ఇది ఓ మంచి కోసం ఆ సినిమాలో చూపించింది. ఇప్పుడు ఆ ఊరు ఆ ఇది అనుకున్నప్పుడు అక్కడ వచ్చేసి మనకి సింపతి వస్తుంది. బట్ వైసీపీ సంచి క్వైట్ ఆపోజిట్ అన్నట్టు, సింపతి రాదు, తూ అని ఉయ్యాలనిపించింది. అలా వెళ్ళిపోతున్న లెక్కేస్తూ ఉంటే అదృష్టవంతుగా వెళ్ళిపోతున్న ఫీలింగ్ వచ్చింది. శ్రీమంతుడి సినిమాలో ఆ ఊరు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఊరికి పాడైపోతుంది పాపరా అన్న ఫీలింగ్, ఆ ఊరిలోని విలన్ బాగుపడతారు అన్నట్టు. ఇక్కడ వైసీపీ నుంచి ఎవరైతే బయటకు వాళ్ళు బాగుపడబోతున్నారు, అండ్ వైసీపీలు ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మునిగిపోతున్నారు అన్నట్టు లెక్క అన్నట్టు. పాయింట్కి వస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి అలియాస్ వాసు, ఇతను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే వైసీపీని వీడి జనసేనలో జాయిన్ కాబోతున్నాడు అన్నారు. నేను అప్పుడు అతనే చెప్పాడు, నేను వెళ్ళేటట్టు నేను చెప్తా, వైసీపీ నుంచి నేను పోటీ చేస్తున్నా అన్నాడు. పోటీ చేశాడు, బట్ ఓడిపోయాడు. దామచర్ల జనార్దన్ గెలిచినట్టు టీడీపీ. ఇప్పుడు అతను వైసీపీకి రాజీనామా చేసి ఒక మాట చెప్పాడు, రాజకీయాలలో హుందాగా ఉండాలి, రాజకీయాల్లో వాడే భాష ఎదుటి వాళ్ళు తలదించుకునేలా ఉండకూడదు, సమాజం దాన్ని చూసి చీకొట్టేలా ఉండకూడదు. వైసీపీ వాళ్ళు వాడుతున్న భాష కానీ Jagan యొక్క విధానాలు కానీ నాకు ఏమీ నచ్చడం వల్ల. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచా, రెండు సార్లు మంత్రిగా చేశా, కానీ ఈ వైసీపీలో ఉన్నటువంటి ఆ పద్ధతి కానీ రిమైనింగ్ ఏమి కూడా నాకు నచ్చట్ల. రాజశేఖర్ నా సన్నిహితుడు, అదే సాన్నిహిత్యం వల్ల నేను జగన్తో కూడా కలిసి ఉన్నా. కానీ వీళ్ళకి విధి విధానాలు, వీళ్ళ యొక్క స్టేటస్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చేసేది ఏమి నాకు నచ్చట్లా, సెట్ కాదు అసలు రాజకీయాలు అని చెప్పేసి బయటకు వస్తూ ఒక మాట అన్నాడు. త్వరలో అన్నీ బయట పెడతా అన్నాడు. ఇక ఇప్పుడు ఆ మనిషి జనసేనలో జాయిన్ అవుతా ఉన్నాడు. జగ్గయ్యపేటకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే ఉదయభాను, ఇతను కూడా ఇవాళ రేపు మేబీ వీడియో అప్లోడ్ చేసే సమయానికి రాజీనామా చేసి అతను జనసేనలో జాయిన్ అయ్యి ఉండొచ్చు, బట్ కన్ఫర్మ్ అంట అతను కూడా. ఇలా లెక్కలు చేసుకుంటా పోతా ఉంటే ఈ బాలినేనితో లెక్క పద్దెనిమిది అంట. ఏది జగన్మోహన్ రెడ్డి పార్టీ తరఫున గతంలో గెలిచినా, నిన్నటి వరకు వైసీపీలో ఉన్నా బయటకు వస్తున్నటువంటి మాజీ ఎమ్మెల్యేల సంఖ్య. ఎమ్మెల్సీలు దీనికి అదనం మరల.
వాళ్ళు ఒక పద్నాలుగు పదిహేను మంది ఉన్నట్టున్నారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలు కానీ, మున్సిపాలిటీలు అన్నప్పుడు కౌన్సిలర్లు, కార్పొరేషన్ అంటే సిటీలకు సంబంధించి కార్పొరేటర్లు మూకుమ్మడిగా అయితే జనసేనలో జాయిన్ అవుతున్నారు లేదా టీడీపీలో జాయిన్ అవుతున్నారు. వైసీపీ మాత్రం బాబోయ్ మా వల్ల కాదు అంటున్నారు. అందరూ చెబుతుంది ఒకటే, ఏంటి, జగన్మోహన్ రెడ్డికి ఒక పార్టీని ఎలా నడిపించాలో తెలియదు, జగన్మోహన్ రెడ్డికి తన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏం చేస్తారంటే తెలియదు, ఎవరో ఏదో చెప్తే నమ్ముతాడు, ఆయన చుట్టూతున్న వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేస్తాడు, ఆ స్క్రిప్ట్ ఎవడైనా రాసిస్తే అందులో చదివేస్తాడు. ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్క్రిప్ట్ లేకుండా అన్నీ మాట్లాడేటువంటి మనిషి అధికారంలోకి వచ్చాక స్క్రిప్ట్ చూసి కూడా బూతులు చదువుతూ ఉన్నాడు. అండ్ అది నిజం అబద్ధం క్రాస్ చెక్ చేసుకోవట్లేదు. మొన్నటిగా మొన్న బుడమేరు వరదల విషయంలో కూడా గేట్లు ఎత్తడం వల్ల మునిగిపోయింది అంటాడు. ఆ పైన మూడు చోట్ల గండి పడింది, దానివల్ల వరదలు వచ్చాయి. గేట్లు ఎత్తడం వల్ల చదవని నీళ్లు మునగలేదు అంటాడు, ఆ నీళ్లు మునగకుండా గేట్లు ఎత్తాడు అంటాడు. ఏమన్నా బుద్ధి ఉందా? జస్ట్ రెగ్యులేటర్ అది. అండ్ చంద్రబాబు నాయుడు ఇల్లు వచ్చేసి పదకొండున్నర లక్షల క్యూసెక్ల వరద వస్తేనే ఆడ ఏం కాల. అండ్ బ్యాక్ వాటర్ వచ్చేసి వెనక తన్ని దగ్గర కృష్ణానది కలవదు, ఇవేం తెలియవు అసలు. కమింగ్ టు కృష్ణానదికి సంబంధించి కరకట్ట, అక్కడ కూడా ఆ రిటర్నింగ్ వాళ్ళు కట్టింది మొత్తం four and half kilometres, two and half kilometres Chandrababu Naidu సమయంలోనే అయింది. రిమైనింగ్ చంద్రబాబు నాయుడు సమయంలో అయ్యేది. కానీ ఏం చేశాడు ఈ వైసీపీ వాళ్ళు, అక్కడ కృష్ణలంక రాణిగారు ఏరు ఉన్న వాళ్ళు ఏం చేశాడంటే రెచ్చగొట్టి వారిని ఖాళీ చేయకుండా ఆపాడు. తీరే ఈయన వచ్చాక ఇంకేదో మొత్తానికి ఇక కట్టక తప్పదురా అంటే అప్పుడు కట్టాడు. చేసిన ఒక్కొక్క మంచి పని అది. ఇవన్నీ క్రాస్ చెక్ చేస్తున్నటువంటి జనాలు ఓస్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. ఎందుకు ఇది ఆయనని క్లెయిమ్ చేసుకుంటా ఉంటారు. అరే నిన్నటికి నిన్న సామె కోటి రూపాయలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా కోటి అంటే ఆహా కోటి సీఎం సహాయం ఎందుకు ఇవ్వరట, దేనికి ఇస్తారట, వీళ్ళేనట వాటర్ ప్యాకెట్లట, మజ్జిగ ప్యాకెట్లట, పాల ప్యాకెట్లట, నిత్యావసర సరుకులట వాళ్ళు ఇస్తారట. అయిపోయింది కోటి రూపాయలు. ఎక్కడ చూసినా సరే జనాలు తుపుకు తుపుకుని వస్తున్నారు రా బాబు అసలు ఇప్పుడు. సో అటువంటి పార్టీలకి ఎలా ఉండాలి రా బాబు అని బయటకు వస్తా ఉన్నారు. నిన్నటికి నిన్న కాదంబరి జత్వాని ఇష్యూకి సంబంధించి అసలు నిజాలు బయటపడుతూ ఉంటే ఆనాడు అయ్యే అయ్యే ఐఏఎస్ ఆఫీసర్ని వైఎస్ఆర్ ఏ రకంగా వాడుకున్నాడు, ఏ రకం వాళ్ళని జైలు పాలు చేశాడు మరణించినా కానీ, ఈరోజు కొడుకు జగన్మోహన్ రెడ్డి ఐపీఎస్ని ఏ రకంగా వాడాడు అండ్ ఏ రకంగా బానిసలుగా మార్చాడు అండ్ ఏ రకంగా ఇప్పుడు వాళ్ళు జైలు పాలు కాబోతున్నారు, ఇవన్నీ చూసుకొని ఒరేన బాబు ఈ వైసీపీలో మన బతుకులు కూడా ఇంతేరా, మన శాంతం నాకు ఇచ్చేస్తాడు, మనం కూడా వైసీపీ తోటి పాత్రలో పోవడం అని భయపడి బయటకు వస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి గతంలో పవన్ కళ్యాణ్ వార్నింగ్ ఇచ్చాడు, జగన్ రెడ్డి గుర్తుంచుకో, నీ పార్టీని కూకటవేలు సహా పెకిలించేస్తా, పాతాలని నిన్ను తొక్కేస్తా అన్నాడు. ఈరోజు అదే జరుగుతా ఉంది. లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇదే చెప్పున్నారు, ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ కొన్ని విలువలనే ఉండాలి, విలువలు లేకుండా ఉన్నప్పుడు ఈరోజు నీకు అవకాశం వచ్చి ఉండొచ్చు కాక, ఈ ఫస్ట్ నీకు లాస్ట్ అది గుర్తుంచుకో, నీతో ఇంకెవరు ఉండరు గుర్తుంచుకో, చివరికి నీ తల్లి చెల్లి కూడా నీతో లేరురా బాబు, ఇంకా ఎలా నీ పార్టీలో ఉంటారు, ఏదో నిజ స్వరూపం నీకు నీది అంతా వాళ్ళకి తెలిసిద్ది, ఇంకెవరు ఉండరా బాబు అన్నారు. అలా ఈరోజు వైసీపీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే చివరికి శ్రీరెడ్డి ఆ ఎవరు ఆమె నేను అధికార ప్రతినిధికి ఇచ్చున్నారు శ్యామల, ఇక ఎక్కడా కూడా ఇక దిక్కులేదా బాబు ఆ రోజా, ఇక వీళ్ళే ఉంటున్నారు ఆ పార్టీలో. చివరికి పార్టీ మోసేసిన కానీ Jagan ఇంట్లో ఏదో ఒక పని చేస్తూ ఉండేటట్టుగా ఉన్నారు. ఎందుకంటే బయట ఎక్కడ వీళ్ళకి అవకాశాలు లేవు అండ్ ఎవరు కూడా వీళ్ళు అసలు రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు అన్నట్టు కొంతమంది తయారైపోయారు. ఇక్కడ నేను ఎవరు తక్కువ చేయట్లా, రియాలిటీ మాట్లాడుతూ ఉన్నా. ఏంటది, ఇంకా Jagan ఉన్న వాళ్ళు ఎవరని మీరు క్రాస్ చెక్ చేస్తే వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదు, వేరే పార్టీ వాళ్ళు దరిదాపులు కూడా వీళ్ళు రానివ్వరు. అండ్ Jagan ఉండే తప్ప కనీసం ఒక గుర్తింపు జనాల్లో అన్నది ఉండిద్ది. అండ్ Jagan ఉంటేనే కొద్ది గొప్ప ఆయన సపోర్ట్ అనేది ఉంటుంది. అండ్ Jagan ఉంటేనే మనం బతకగలం అన్న ఫీలింగ్లో కొంతమంది ఉండిపోయారు. మేబీ వీళ్ళకి సంబంధించి Jagan దగ్గర రహస్యాలు ఉన్నాయేమో మనకు తెలియదు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు K C R and K T R and K B R S party ఉన్న వాళ్ళు ఏం చేశారు ఏంటన్నప్పుడు మన ఫోన్ ట్యాపింగ్ సంబంధించి బయటపడ్డాక ఆ పార్టీలో ఉన్న వాళ్ళే కక్కలేక మింగలేక ఉన్నారు కొంతమంది, కొంతమంది వాళ్ళు బయటకు వస్తున్నారు. ఇలా బయటకు వచ్చిన వాళ్ళు చెప్పింది ఏంటిది, ఫ్రీడమ్ అసలు ఎక్కడుంది అని. ఎగ్జాక్ట్గా ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వస్తున్నప్పుడు అదే చెప్తా ఉన్నారు, ఫ్రీడమ్ అసలు ఎక్కడుంది అక్కడ అని. ఫోన్ ట్యాపింగ్ ఎలాగైతే ఇక్కడ తెలంగాణ జరిగిందో ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి అలాగే చేసేటట్టు చెప్పి డొక్క మాణిక్యవరప్రసాద్ చెప్పాడు. అలా చేపించిన దానిలో కొంతమందికి సంబంధించిన రహస్యాలు ఏమైనా Jagan దగ్గర ఉండి ఉండొచ్చు, దానివల్ల కొంతమంది అక్కడ ఫ్రీజ్ అయి ఉన్నారేమో, దానికి సంబంధించిన మొత్తం అక్కడ ధ్వంసం అప్పుడు బయటకు వస్తారేమో అన్నట్టుగా నాకు అనిపిస్తాను. మీకు లాజిక్ అర్థమవుతుందా? ఎప్పుడైనా గుర్తుంచుకోండి, అవతల వాడి దగ్గర నాకు సంబంధించిన రహస్యాలు ఉన్నాయని అనుకున్నప్పుడు నేను వాడికి భయపడతా, లేదా వాడు చెప్పింది నేను వింటా. వాడు పనికి మాలినోడు, వాడి దగ్గర నావి ఏమీ లేవు అనుకున్నప్పుడు వాడిని అవతలకు నెట్టేస్తా, నా ద్వారా నేను చూసుకుంటా. అలా ఈరోజు ఇక్కడ బీఆర్ఎస్ కానీ అక్కడ ఏపీలో వైసీపీ కానీ అలా వాటిని దూరం పెట్టుకుంటూ బయటకు వస్తున్నాడు బోల్డ్ అంతమంది. రానున్న రోజుల్లో ఇక్కడ బీఆర్ఎస్ సంగతి ఏమో కానీ ఏపీలో వైసీపీ అయితే అడ్రస్ లేకుండా పోయింది. ఇందా చెప్పినట్టుగా ఇక ఒకళ్ళిద్దరు ఎవరు ఉంటారు చూసారా, ఇక మనం ఏడకెళ్ళే ఏడ ఉంటాం తప్ప అన్నట్టు వాళ్ళే మిగులుతారు Jagan.